కువైట్ నుంచి మీరు ఇండియాకు సామాన్లు పంపిస్తూ ఉన్నారా? యూసఫ్ కార్గో వారు ప్రత్యేకమైన ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. ఏ కార్గో 850 ఫిల్స్, అన్ని ఛార్జీలు కలిపి 950 ఫిల్స్. సి కార్గో 450 ఫిల్స్, అన్ని ఛార్జీలు కలుపుకొని 550 ఫిల్స్. మీరు ఎంత జాగ్రత్తగా వారికి మీరు సామాన్లు అందజేస్తారో అంతే జాగ్రత్తగా భద్రతతో మీ ఇంటికి చేరుస్తారు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో ప్రవాసులు బ్లాక్ మార్కెట్ ద్వారా తమ యొక్క దేశాలకు డబ్బులు పంపిస్తూ ఉన్నారు. బ్లాక్ మార్కెట్లో దినారు రేటు ఎక్కువగా ఇస్తూ ఉండడంతో అలాగే తక్కువ కమిషన్ ఇస్తూ ఉన్నారని చెప్పి పంపిస్తూ ఉన్నారు. తాజాగా కువైట్ దినార్లకు బ్లాక్ మార్కెట్లో ఈజిప్ట్ పౌండ్లకు మార్పిడి చేసిన కేసు పైన మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ దర్యాప్తు ప్రారంభించింది. పబ్లిక్ ప్రాసిక్యూషన్ ద్వారా పునర్విభజనకు అవకాశం ఉన్నందున ఈ సంఘటన ఉల్లంఘనగా వర్గీకరించబడిందని చెప్పి, అలాగే ఒక ప్రవాసుడు కువైట్లోని కరెన్సీ డీలర్కు 7,700 దినార్లు అందజేసి మోసపోయానని చెప్పి అబు హలీఫా పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశాడు. కువైట్ దినార్లు ఇస్తే ఎక్కువ డబ్బు ఈజిప్ట్ పౌండ్లు ఇస్తానంటే నేను అతనికి డబ్బులు ఇచ్చానని చెప్పి ఆ యొక్క కరెన్సీ డీలర్ ఆ యొక్క డబ్బు తీసుకొని నాకు ఎటువంటి ఈజిప్ట్ పౌండ్ లేకుండా నన్ను మోసం చేశాడని చెప్పి అతను పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశాడు. తన యొక్క స్నేహితులు ఎవరైతే ఉండారో వాళ్ళు ఎక్కువ డబ్బు ఇచ్చే మనం డబ్బు మార్పిడి ఏదైతే ఉందో, ఎక్స్చేంజ్ ఏదైతే ఉందో ఎక్కువ డబ్బు ఇస్తూ ఉందని చెప్పి ఒక వ్యక్తిని సిఫారసు చేశారని చెప్పి అతను నమ్మదగిన వ్యక్తి అని చెప్పి ఆ యొక్క ప్రవాసుడు పేర్కొన్నాడు. అయితే అతను కువైట్ లో డీలర్ గా కరెన్సీ అందజేసిన తర్వాత మార్పిడిగా మనం ఏ యొక్క కరెన్సీ కోరుకుంటే ఆ యొక్క కరెన్సీ ఇస్తూ ఉన్నాడని చెప్పి, కానీ నా యొక్క విషయంలో 7,700 దినార్లు తీసుకొని అక్కడ నుంచి పారిపోయాడని చెప్పి అతను పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశాడు. నిందితుడి గురించి సమగ్ర సమాచారాన్ని పోలీసులకు అందించాడు. అనేక మంది ఇతర ప్రవాసులు ఇలాంటి సంఘటనల పట్ల ఫిర్యాదు చేయడంతో పోలీసులు దర్యాప్తు వేగవంతం చేశారు. చాలా మంది మంచి రేటు కావాలి, కమిషన్ తక్కువ ఉండాలని చెప్పి బ్లాక్ మార్కెట్ ద్వారా పంపించడంతో బ్లాక్ మార్కెట్ లో ఉంటూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇదే అదునుగా చూసుకొని ప్రవాసులను దోచుకుంటూ ఉన్నారని చెప్పి, దయచేసి బ్లాక్ మార్కెట్ ద్వారా మీ యొక్క దేశాలకు డబ్బు పంపించదని చెప్పి పోలీసులైతే కోరుతూ ఉన్నారు. బ్లాక్ మార్కెట్ ద్వారా పంపిస్తూ ఉన్నప్పుడు మీరు కూడా అందులో ఇరుక్కునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి నకిలీ కరెన్సీ కూడా మీ చేతికి ఇచ్చి మిమ్మల్ని మోసం చేయవచ్చని చెప్పి పోలీసులు హెచ్చరిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.